Hi, welcome to my channel, it's me Manjula. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియో మొత్తం చూడండి, లైక్ మాత్రం చేయడం అసలు మర్చిపోకండి. యూట్యూబ్కి లైక్స్ అంటే చాలా ఇష్టం. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది మన కొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను అనుకుంటాను కదా, ఎంత కష్టపడి వీడియో చేశాను కనుక దీనికి కొంచెం రీచ్ ఉండాలి అని చెప్పేసి నన్ను ఎంకరేజ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మంచి మంచి పాయింట్స్ అయితే చెప్తాను, చాలా క్లారిటీగా ఉంటుంది. యాక్చువల్లీ ఏంటంటే Srija అక్కడ ఉన్న 15 మెంబర్స్ ఉన్నారు కదా కామన్ మ్యాన్స్, వాళ్ళకి Srija మీద ఒక ఒపీనియన్ అనేది ఏర్పడింది. Srija ఎలాగైనా బిగ్ బాస్ హౌస్లోనికి వెళ్తుంది, అందుకని శ్రీజాతోనే పంగా పెట్టుకోవాలి, అప్పుడే మనం హైలైట్ అవుతాము అని చెప్పేసి అనుకుంటున్నారు కొంతమంది. వాళ్ళు ఎవరో ఏంటి అనేది సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాను. ఈ వ్యూలోనే అంటే ఈ ఎపిసోడ్లోనే నేను చెప్తాను అనమాట. తర్వాత జడ్జెస్కి ఒక పర్సన్ అంటే చాలా ఇష్టము, అందుకే ఆ పర్సన్ బయటకు వెళ్ళిపోకుండా ఉండాలి, హౌస్లోనే ఇప్పుడు ఇక్కడే ఉంచి తర్వాత హౌస్లోకి పంపించాలి అని అనుకుంటున్నారు. ఆ పర్సన్ ఎవరో కూడా మనం తెలుసుకుందాం. మరి ఇవన్నీ చూడాలంటే మీరు ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. లైక్ చేసి ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి ఇప్పుడు ఎపిసోడ్లోకి వచ్చేద్దాం. ఏమవుతుందంటే, సబ్స్క్రైబ్ చేశారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. యాక్చువల్లీ నిన్న ఏంటవుతుంది, జడ్జెస్ అందరూ కోపంగా బయటకు వెళ్ళిపోతారు. బయటకు వెళ్ళిపోవడం వలన ఇప్పుడు మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయాలి కదా. శ్రీముఖి గారు ఎంట్రీ ఇస్తారు. ఎంట్రీ చేయమంటారంటే నా 13 years ఎక్స్పీరియన్స్లోని నేను ఏ రోజు ఎపిసోడ్ని టాటా బాయ్ బాయ్ చెప్పకుండా నేను ఎండ్ చేయలేదు. నిన్న ఒక్క రోజే మేము ఏంటంటే టాటా బాయ్ బాయ్ చెప్పకుండా ఎండ్ చేయకుండా ప్లేస్ను వదిలిపెట్టి మేము వెళ్ళిపోవాల్సి వచ్చింది, స్టేజ్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. నిన్న ఎపిసోడ్ ఎవరి వలన స్పాయిల్ అయిందో మీకు తెలుసు, అందుకని చెప్పేసి ఇప్పుడు అటువంటిది మళ్ళీ రిపీట్ చేయకుండా బాగా ఆడుతామని చెప్పేసి మీరు అంటే అప్పుడు నేను జడ్జెస్ని పిలుస్తాను. ఎందుకంటే జడ్జిలు అనేది చాలా కోపంగా ఉన్నారని చెప్పేసి అంటారు. యాక్చువల్లీ జడ్జిలు కోపంగా లేదా ఆ విధంగా క్రియేట్ చేయాలి తప్పదు అంతే అని అంటే వీళ్ళందరూ ఓకే మేము బాగా పార్టిసిపేట్ చేస్తామంటారు. శ్రీముఖి గారు వెళ్ళినట్టు అక్కడికి వెళ్తారు. జడ్జెస్ ఆల్రెడీ చక్కగా డ్రెస్సులు అన్నీ వేసేసుకొని కరెక్ట్గా రెడీగా అక్కడ నించుంటారు. శ్రీముఖి గారు వెళ్ళిన వెంటనే వాళ్ళ ముగ్గురిని తీసుకొని రావడం అయితే జరుగుతుంది. నేనైతే ఇలాగే అనుకుంటున్నాను, మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇదైతే జరుగుతుంది. తర్వాత జడ్జెస్ అందరూ వస్తారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ అభిప్రాయం అనేది చెప్తారు. నవదీప్ సార్ ఏంటంటే కొంచెం కోపాన్ని ప్రదర్శిద్దామని అనుకుంటున్నారు, నవ్వుని బిగమెంటుకొని, అంటే నవ్వు వస్తుంది ఆయనకి, కానీ నవ్వుని మాత్రం కొంచెం లోపలే ఉంచుకుని ఏం చేస్తున్నారంటే సీరియస్గా మాట్లాడుతూ ఉన్నారు. నిన్నట్లా కాదు, ఈసారి ఎపిసోడ్లో మీరు ఏం చేయాలంటే కొంచెం కసి చూపించాలి అది ఇది అని చెప్పేసి అనడం జరిగింది. నిన్న ఎవరి వల్ల ఫాల్ట్ అయిందో ఏంటో మీకు తెలుసు కదా అని చెప్పేసి ఇలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతున్నా అంటే నవదీప్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే అక్కడ కూర్చున్న వాళ్ళు లెగిచి సారీ చెప్తారేమో అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఎవ్వరూ సారీ చెప్పకపోయేసరికి నవదీప్ శ్రీముఖిని ఏమన్నారంటే ఎవరైనా ఏదైనా చెప్పదలుచుకున్నారా అని చెప్పేసి అంటారు. అప్పుడు ఏంటంటే Srija లెగుస్తుంది. Srija లెగిసి ఏమంటుందో, నిన్న అసలు సరిగ్గా ఎండ్ అవ్వకపోవడానికి కారణం నేను కూడా ఒకటి, అందుకే నేను సారీ చెప్తున్నాను. యాక్చువల్లీ నేను ఏంటంటే చెత్త పక్క వాళ్ళకి వేయమని చెప్పాను, అది నేను స్ట్రాటజీ అనుకున్నాను కానీ అది ఫెయిల్ అయింది, నేను చేసింది తప్పు.
సారీ నన్ను క్షమించండి అని మాత్రం అడుగుతుంది. Srija ఆ విధంగా చెప్పడం అనేది టూ గుడ్ అని చెప్పాలి. అంత ధైర్యంగా లేచి సారీ అనేది చెప్పడం జరిగింది. ఇలాగే Srija ఏంటంటే ఎలివేట్ అవుతున్నది, ఎందుకంటే అందరి స్క్రిప్ట్లోనికి వస్తున్నది, అందరి అంటే ఫేస్లోనికి రావడం జరుగుతుంది అన్నమాట. Srija ప్లస్ అవ్వండి మైనస్ అవ్వండి, కానీ తను మాత్రం వస్తున్నది అనమాట. ఎపిసోడ్లో అనేది కొంచెం 5 minutes అనేది 6-10 minutes అనేది స్పేస్ అనేది తీసుకుంటున్నారు తను. అందుకని Srija అనేది తప్పకుండా బిగ్ బాస్ హౌస్లో చూస్తున్నామనే ఫీలింగ్ అయితే నాకున్నది. చూద్దాం మళ్ళీ 5th దాకా ఉంది కదా, ఏమవుతుందో ఏంటని చెప్పేసి ఆ చెప్పిన వెంటనే ఓకే అని చెప్పేసి ముగ్గురు వెళ్ళి జడ్జెస్ సీట్లో కూర్చోవడం జరిగిందన్నమాట. జరిగిన తర్వాత ఆట అనేది స్టార్ట్ అవ్వాలి కదా. నవదీప్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారంటే, నిన్న అసలు పూర్తిగా గేమ్ అంతా స్పాయిల్ అవ్వడానికి కారణం ఎవరు అనుకుంటున్నారు వాళ్ళు లేచి నించోండి అని అంటారు. మెయిన్ మనకు తెలిసిందే కదా సంచాలకులు ఎవరు వాళ్ళు, షాకిబ్, తర్వాత డెమో పవన్, నెక్స్ట్ మనీష్. వీళ్ళ ముగ్గురు వల్లనే కదా స్పాయిల్ అయింది, అందుకని వాళ్ళు ముగ్గురు లేచి అయితే నించుంటారు. మీ వల్లనే స్పాయిల్ అయింది కనుక ఇప్పుడు మీ ముగ్గురుతోనే నేను ఆట స్టార్ట్ చేస్తున్నాను అని అంటారు. ఇప్పుడు మీ ముగ్గురు డిసైడ్ చేసేసుకోండి ఎవరు లీడర్ కింద ఉందాం అనుకుంటున్నారని చెప్పేసి అంటారు. ముగ్గురు వెళ్ళారు, కామ్గా డిస్కస్ చేసుకున్నారు, అంతా అయిపోయింది. డెమో పవన్ వచ్చి చెప్తాడు, ఎవరు డిసైడ్ చేసుకున్నారంటే డెమో పవన్ని సెలెక్ట్ చేసుకున్నామని చెప్పేసి డెమో పవన్ అంటే నేనే లీడర్ని అంటారు. ఎందుకు నువ్వు లీడర్ అయ్యావనంటే వీళ్ళిద్దరూ ఆల్రెడీ లీడర్స్ అయ్యారు కదా అందుకని చెప్పేసి నన్ను సెలెక్ట్ చేస్తారా అని అంటాడు. మళ్ళీ నవదీప్ కోపం వస్తుంది, చాలా గట్టిగా అంటాడు, ఇదే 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 వద్దన్నాను నేను అని చెప్పేసి. ఏంటి వద్దనంటే అది యాక్చువల్లీ కొంచెం ఆర్గ్యుమెంట్ జరగాలి. తర్వాత అప్పుడు ఏమంటారు, సరే ఓకే నువ్వు మీరిద్దరు లీడర్స్ అయ్యారంటే మరి ఇంకోసారి లీడర్ అవ్వకుండా ఉండాలని ఉందా, ఫైట్ చేయాలి, నేను లీడర్ అయ్యాను, లీడర్ అయ్యే క్వాలిటీస్ ఉన్నాయి అందుకు లీడర్ అయ్యాను, మరొకసారి నేను లీడర్ అవుతానని చెప్పేసి ఫైట్ చేయాలి. కానీ మేమిద్దరం లీడర్ అయిపోయాము తనైతే బాగుండని చెప్పేసి అని అన్నారు. ఒకవేళ ఓకే ఇప్పుడు బిగ్ బాస్లోనికి ఎవరు వెళ్తారనంటే ఓకే అని చెప్పేసి పవన్ పంపించేస్తారా, డెమో పవన్ పంపించారు కదా, మరి అటువంటిప్పుడు దీనికి ఎందుకు ఓకే అన్నారు అని చెప్పేసి నవదీప్ సార్ అయితే కొంచెం కోపం అయితే అవుతారన్నమాట. కోపం అయిన తర్వాత అక్కడికి శ్రీముఖి అంటది, ఓకే మీరు ఏమనుకుంటున్నారు, మీరిద్దరు లీడర్స్ అయ్యారు, తిను లీడర్ అవ్వలేదు కనుక తిని పంపిద్దాం అనుకుంటున్నారు అంతేనా అని అంటే అవునా అని అంటారు. ఓకే అయిపోతుంది. ఇప్పుడు డెమో పవన్కి ఏం చెప్తారంటే ఇప్పుడు నువ్వు కూర్చున్న వాళ్ళు ముగ్గురిని సెలెక్ట్ చేయి అని చెప్పేసి అంటారు. అంటే వాళ్ళు ఒక లీడర్ అవుతారని చెప్పేసి ముగ్గురిని సెలెక్ట్ చేయమంటే డెమో పవన్ ఎవరిని సెలెక్ట్ చేస్తారంటే శ్రేయాని సెలెక్ట్ చేస్తాడు, తర్వాత శ్వేతాని సెలెక్ట్ చేస్తాడు, తర్వాత నాగా ప్రశాంత్ని కూడా సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అప్పుడు ఏమడుగుతారంటే నువ్వు వీళ్ళ ముగ్గురిని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావంటే, అంటే నాకు పోటీగా వీళ్ళ ముగ్గురు సరిపోతారని చెప్పేసి అంటే అప్పుడు మళ్ళీ నవదీప్ సార్ ఏమంటారు, నువ్వు కరెక్ట్ ఆన్సర్ ఇవ్వు అని చెప్పేసి ఫైర్ అవుతారు. అప్పుడు అంటే నీకంటే వీక్ అని కదా నువ్వు సెలెక్ట్ చేసుకున్నావని అంటే అవునని చెప్పేసి అని అనడం జరుగుతుంది. అదే నవదీప్ సార్ అంటారు, ఏదైనా నువ్వు ఫ్రాంక్గా చెప్పాలి కదా, యాక్చువల్ ఏంటంటే తను ఆ విధంగా చెప్పాడు అనుకో నాకన్నా వీక్ అని చెప్పేసి, అప్పుడు ముగ్గురు ఏంటనుకుంటే ఆహా తినకన్నా మనం వీక్ అని చెప్పేసి అనుకుంటున్నాడా అని చెప్పేసి వాళ్ళలో కొంచెం ఫైర్ వస్తుంది, అప్పుడు ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. అప్పుడే కదా ఏదైనా సరేను అవడానికి కొంచెం కంటెంట్ అనేది దొరుకుతుంది. అదే నవదీప్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వీళ్ళేమో దానిని అణిచేస్తున్నారనమాట.
ఆ విధంగా సెలెక్ట్ చేయడం అవుతుంది. ఇప్పుడు వీళ్ళ ముగ్గురి మధ్య డిస్కషన్ జరగాలి. వీళ్ళ ముగ్గురులో ఎవరైనా ఒకరిని లీడర్ కింద ఎంచుకోమని చెప్పేసి అని అంటారు. అప్పుడు వీళ్ళ ముగ్గురు కామ్గానే డిస్కస్ చేసేసుకుంటారు. డిస్కస్ చేసుకొని ఎవరైనా అంటే సెలెక్ట్ చేసుకుంటారు. యాక్చువల్లీ ఆల్రెడీ ఎవరు శ్వేత అయితే అవ్వలేదు కనుక శ్వేత అని చెప్పేసి అని అంటారు అనమాట. ఇప్పుడు శ్వేత ముగ్గురిని సెలెక్ట్ చేయాలి. ఇప్పుడు ముగ్గురిని ఎవరిని సెలెక్ట్ చేస్తుంది అంటే ఇక్కడే కొంచెం కరెక్ట్గా సెలెక్ట్ చేస్తుంది. హరీష్ని సెలెక్ట్ చేస్తుంది, తర్వాత ప్రియాని సెలెక్ట్ చేస్తుంది, తర్వాత ఎవరంటే ప్రియా, తర్వాత అనుషాని సెలెక్ట్ చేస్తుంది అనమాట. వీళ్ళ ముగ్గురు వస్తారు. వీళ్ళ ముగ్గురు మధ్య మాత్రం చాలా హీట్గానే అవుతుంది, చాలా గట్టి గట్టిగానే అరుచుకోవడం అయితే జరుగుతుంది. హరీష్ ఏమంటాడంటే ప్రియా 2 సార్లు అయింది కనుక అవడానికి వీలు లేదని చెప్పేసి అని అంటాడు. తర్వాత ప్రియా ఏంటంటుందో, హరీష్ నీవు లీడర్ కింద అసలు సరిగ్గా చేయలేవు, ఎందుకంటే నువ్వు సరిగ్గా టీంని అనేది మేనేజ్ చేయలేవు అని చెప్పేసి అని అంటుంది. తర్వాత ఎవరంటే అనూష ఏమంటుందంటే వీళ్ళిద్దరూ కాదు నేనే అవుతానని చెప్పి తను అంటుంది. ఆ తర్వాత ప్రియాకి కొంచెం కోపం వచ్చి హరీష్ ఏమంటాడంటే నువ్వు 2 సార్లు టీం లీడర్ అయ్యావు, 2 సార్లు నీ టీం గెలిచింది, ఎవరి వల్ల గెలిచిందంటే నీ వల్ల గెలవలేదు, మీ టీం మెంబర్స్ పార్టిసిపేషన్ వల్ల గెలిచింది అని మాత్రం చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. దానికి ప్రియా కోపం వస్తుంది. ప్రియా కోపం వచ్చారంటే ఏమంటుందంటే నువ్వు అన్ఫిట్ పర్సన్ అని చెప్తుంది. ఈ అన్ఫిట్ పర్సన్ పర్సనల్లోకి వెళ్ళడం మాత్రం చాలా తప్పు. కానీ హరీష్ పూర్తిగా కంట్రోల్ చేసుకుని తన పర్సనల్లోనికి వెళ్లకుండా ఏం చెప్తాడంటే నువ్వు టీం లీడర్ కింద ఫిట్ కాదు అని చెప్పేసి అంటే అక్కడ ఉన్న గేమ్ గురించి, గేమ్లో ఉన్న మనుషుల గురించి మాట్లాడాలి కానీ పర్సనల్గా అయితే వెళ్ళకూడదు. ప్రియా కొంచెం నోరు జారే మనస్తత్వం ఉన్నదని చెప్పేసి అనిపిస్తుంది. ఇదే విధంగా Srija విషయంలో కూడా చేసింది. అది ఎప్పుడు ఎలాగని చెప్పేసి నేను చెప్తాను. పూర్తిగా మీరు చూడండి, ఎండ్ వరకు చూడండి వీడియోని. తర్వాత ఈ విధంగా హీట్ ఆఫ్ the arguments అయిపోయిన తర్వాత శ్రీముఖి వచ్చి అంటుంది, హరీష్ నువ్వు ఎవరిని సెలెక్ట్ చేసుకుంటున్నావు అంటే అనుష అని అంటుంది. ఇంకా ప్రియాకు కూడా ఇంకా వేరే ఛాన్స్ లేకుండా అనుష అని అంటుంది. ఇప్పుడు అనుష అనేది టీమ్ లీడర్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు అనుష పిలవాలి ముగ్గురు మెంబర్స్ని. అనుష ఎవరిని పిలుస్తుంది అంటే కల్కిని పిలుస్తుంది, శ్రీజాని పిలుస్తుంది, తర్వాత ఎవరిని మిగతా అవ్వలేని వాళ్ళు ఎవరు ఉన్నారంటే దివ్యాని పిలుస్తుంది అనమాట. వీళ్ళ ముగ్గురు వస్తారు. ఇప్పుడు కల్కి Srija, కల్కి ఏంటంటే Srija అవ్వడానికి వీల్లేదు, నేనే అవ్వాలని చెప్పేసి కల్కి అంటుంది. Srija అంటుంది నేను ఎందుకు అవ్వకూడదు అంటే నువ్వు బక్ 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 అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటావు, నువ్వేం మాట్లాడతావో నీకే తెలియదు, మాకైతే అసలు అర్థం కాదు అని చెప్పేసి అని అంటుంది. తర్వాత దివ్య ఏమంటున్నదంటే నువ్వు ఆడుతూ ఉంటావు కదా, ఆడినప్పుడు నువ్వు నీ పర్సనల్ చూసుకుంటావు, టీం గురించి ఆలోచించకనంటే Srija అంటుంది అవును నిజమే కదా, ఇప్పుడు మనం ఆడుతుంది మన కోసమే ఆడుతున్నాం కనుక మన గురించి ఆలోచించుకోవాలి, పర్సనల్ అవ్వాలి ఎప్పుడైనా అని. నువ్వు అది నిజమే కదా, బిగ్ బాస్ హౌస్ నుండి వెళ్ళాలి, ఎవరు వెళ్ళాలి అనుకుంటే నువ్వు ఒక్కదాన్ని వెళ్తావు, పూర్తి టీంని పట్టుకుని వెళ్ళావు కదా, అందుకని టీంని మేనేజ్ చేసుకుంటూ నువ్వు పర్సనల్ కూడా ఆడాలి. Srija కరెక్ట్గానే ఆన్సర్ ఇస్తుందన్నమాట. అప్పుడు దివ్య ఒకటేమంటుందంటే నీకు ఎక్కడ మొదలు పెట్టాలో నీకు అర్థం కాదని Srija అని అంటుంది. కలికిని అంటుంది నువ్వు ఎక్కడ ఎండ్ చేయాలో నీకు తెలియదు, మీ ఇద్దరు కాదు నాకు ఎక్కడ మొదలు పెట్టాలి ఎక్కడ ఆపాలి అనేది నాకు తెలుస్తుంది, అందుకనే నేనే ఎలిజిబుల్ అని దివ్య అంటుంది. దివ్య కరెక్ట్ స్టేట్మెంట్స్ అనేది పాస్ చేస్తుంది నిజంగానే. దివ్య ఏంటంటే కరెక్ట్గా మాట్లాడుతుంది.
తక్కువ మాట్లాడుతుంది, కరెక్ట్గా మాట్లాడుతుంది దివ్య మాత్రం. తర్వాత ఈ విధంగా అయిపోయిన తర్వాత లాస్ట్గా డిసైడ్ చేసుకుంటారు ఏంటంటే కల్కిని పంపించాలి. అక్కడ కూడా ఓటింగ్ అవుతుంది. Srija కల్కికి వేస్తుంది, తర్వాత దివ్య కూడా కల్కికే వేయడం జరుగుతుంది. కల్కి అనేది టీం లీడర్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా ముగ్గురే మిగులుతారు. ఆ ముగ్గురు ఏమనంటే ఎవరు, పవన్ కళ్యాణ్ మిగులుతాడు, తర్వాత హరీష్ మనీష్ మిగులుతాడు, తర్వాత ఇంకొకరు మిగులుతారు. ఆ ముగ్గురులోనే ఎవరో డిసైడ్ చేసుకుని వీళ్ళు కామ్గానే డిసైడ్ చేసుకుని పవన్ కళ్యాణ్ పేరు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు 5 టీమ్స్ అనేది ఏర్పడతాయి అన్నమాట. ఈ 5 టీమ్స్కి టాస్క్ ఇవ్వడం జరుగుతుంది. టాస్క్ అసలు ఏంటంటే రియల్ ఫేక్. అంటే రియల్ది ఒకటి పెడతారు, ఫేక్ది ఒకటి పెడతారు, రెండిట్లోనే చెక్ చేసుకుని రియల్ది ఏంటనేది చెప్పాలి అక్కడమాట. ఈ టాస్క్ అనేది కరెక్ట్గా డిజైన్ చేయలేదని నేను అంటాను. ఎందుకంటే రియల్ ఫేక్ అని అంటే రెండు ఆబ్జెక్ట్స్ని పెడితే ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. అందుకని రియల్ది ఒకటి పెట్టి లేకపోతే ఫేక్ది ఒకటి పెట్టి, రియల్ది ఒకటే పెట్టాలండి. రియల్ది ఒకటి పెట్టి ఫేక్ అనేది ఒక 5-6 ఐటమ్స్ పెట్టారనుకోండి, అప్పుడు ఆ 5 ఐటమ్స్ నుంచి 6 ఐటమ్స్ నుంచి కరెక్ట్ ఏదనేది చూజ్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. తర్వాత వీళ్ళు ఏమన్నారు, ఫస్ట్ ఎవరైతే అక్కడ పేపర్స్ పెడతారో పేపర్ మీద రియల్ ఫేక్ అని రాసేసి ఎవరైతే ముందుగా నెంబర్లో పెడతారో ఫస్ట్ అక్కడ ఏంటంటే నెంబర్స్ పెట్టారు 1 2 3 4 5 అని పెట్టారు. ఆ నెంబర్స్లోని ఫస్ట్ నెంబర్లో ఎవరు పెడతారో వాళ్ళు ఫస్ట్గా పెట్టినట్టు, సెకండ్ నెంబర్లో ఎవరు పెడతారో సెకండ్ అన్నట్టు పెట్టారన్నమాట. ఎందుకంటే టైం లిమిట్ పెట్టలేదు. రియలా ఫేకా అని చెప్పేసి పేపర్ మీద రాసుకుని తీసుకెళ్ళి అక్కడ పెట్టాలని చెప్పేసి అన్నారు. ఇప్పుడు అందరి ఫోకస్ ఎలా ఉందంటే ఫస్ట్ వెళ్ళి మేము పెట్టేయాలి అని ఆలోచిస్తున్నారు, కానీ రియల్ ఏది ఫేక్ ఏది కొంచెంసేపు నిదానంగా ఆలోచించుకొని చేయట్లేదు. పేపర్ ఇచ్చారా ఫటాఫట్ 2 నిమిషాలు పెట్టారా వెళ్ళి పెట్టేశారా ఇలా చేస్తున్నారు. అందుకని ఆర్గ్యుమెంట్స్ అవ్వలేదు, దెబ్బలాట్లు అవ్వలేదు, గొడవలు అవ్వలేదు, ఏమీ అవ్వకుండా అలా అయిపోయింది. అంటే డిజైనింగే తప్పుగా చేశారన్నమాట. అది ఇప్పుడు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయితే ఒక్కొక్క టీం నుంచి ఒక్కొక్క నెంబర్ అనేది రావాలి. ఫస్ట్ ఏం చేస్తారంటే కేకు. ఈ స్పెక్స్ ఒకటి పడిపోతున్నాయండి, అందుకనే మాట వస్తే ఇలా అనాల్సి వస్తున్నది, బాగు చేయించుకోవాలి స్పెక్స్ని. ఇప్పుడు ఏంటంటే కేక్ మాట. కేకు 2 పెట్టారు, ఒకటి రియల్ కేకు, ఒకటేమో ఫేక్ కేకు పెట్టారు. యాక్చువల్ ఏం చేస్తారంటే ఫేక్ కేక్ ఏమన్నా దాని మీద చక్కగా అంటే రియల్ కేక్ ఎలా ఉంటుందో ఆ విధంగా పైన పూత పోసి పెట్టారనమాట. అందరూ ఏం చేశారంటే ఫేక్ది రియల్గా అనిపిస్తుంది అన్నమాట. అందరూ ఫేక్ కేక్ ఏదో అదే రియల్ అని రాసి పెట్టేశారు. అందుకని ఎవ్వరికీ పాయింట్ రాలేదు ఫస్ట్ దాంట్లో. సెకండ్ ఏం చేశారంటే సెకండ్ దాంట్లోనే ఇద్దరు ఆడవాళ్ళని పిలిచారు. దాంట్లో ఒకటేమో ఆర్టిఫిషియల్ హెయిర్, ఒకటేమో రియల్ హెయిర్ పెట్టారు. రెండు పొడవుగానే ఉన్నాయన్నమాట జుట్టు. అప్పుడు మళ్ళీ ముగ్గురు టీం ఐదుగురు టీంలోంచి ఒక్కొక్కళ్ళు అయితే రావడం జరిగింది. దాంట్లోని శ్రీజాది చెప్పిన రీజన్ అనేది చాలా సిల్లీగా ఉంది. అదేంటనేది నేను చెప్తాను. అందరూ రియల్ ఫేక్ పెట్టిన దాంట్లో ఫస్ట్ దాంట్లో ఎవరు గెలుస్తారంటే ప్రియా అయితే గెలుస్తుంది. ప్రియా అది కరెక్ట్గా చెప్తుంది, ఏది రియలో అది రియల్ అవుతుందన్నమాట. శ్రీజాని అందరూ అడుగుతారు, జడ్జెస్ అడుగుతారు, నువ్వు అది ఫేక్ అని ఎలా పెట్టావు రియల్ది అని చెప్తానంటే, యాక్చువల్లీ ఫేక్ ఎవరు పెట్టుకున్నారో రియల్ హెయిర్ ఎవరు పెట్టుకున్నారో అది కాకుండా ఏంటంటుందంటే నేను కాళ్ళను చూశాను, కాళ్ళను చూడడం వల్ల ఒక అక్కడ కూర్చున్న దాంట్లో ఎవరిది ఫేకో వాళ్ళు ఏంటంటే కాళ్ళు కొంచెం బరువు మోస్తున్నట్టుగా పెట్టారు, అందుకని చెప్పేసి ఆ కాళ్ళను చూసి నేను అది రియల్ అని చెప్పి పెట్టానని చెప్పానంట. అందరూ నవ్వుతారు. ఎవరైనా హెయిర్ గురించి అడిగితే పైనుంచి చూస్తారు కానీ నువ్వు కింద నుంచి చూడడం ఏంటా అని చెప్పి. నిజమే కదా. ఇప్పుడు ఒకవేళ విగ్గే పెట్టారనుకోండి, విగ్గు మోయలేకపోతున్నారు అనుకోండి, అప్పుడు తలని ఎలాగో ఇలాగో వంగో ఆగ పెడతారు, తలను పెడతారు, అంతేగాని కాళ్ళ మీద బరువు పడిపోయేటంత విగ్గేం పెట్టలేదు కదా. Srija అనేది చాలా సిల్లీగా ఆన్సర్ ఇచ్చింది. ఇదే Srija ఏంటంటే తను ఇచ్చే ఆన్సర్లు కానీ చేసే జవాబులు కానీ ఇవన్నీ ఏంటంటే ఎలివేట్ అవుతున్నాయి. తను తప్పే చేసింది, కానీ తప్పిన రీజన్ ఏంటంటే అందరికీ నవ్వు వస్తున్నది అనమాట. అంటే కాళ్ళ మీద బరువును చూసి నేను ఎవరు ఫేక్ పెట్టుకున్నారు ఎవరు రియల్ అని చెప్పి చెప్తున్నదంటే ఏమనాలి? అప్పుడు Srija తప్పైంది, అక్కడ ప్రియాకైతే పాయింట్ వచ్చింది. ఆ టీం అయితే గెలవడం జరిగిందన్నమాట. నెక్స్ట్ టాస్క్ ఏం పెడతారని అంటే ఇద్దరు పెయింటర్స్ని పిలిపిస్తారు. పెయింటర్స్ని పిలిపించి అక్కడ పెయింట్ ఏమి లేదు, నార్మల్గానే ఇద్దరు నించుంటారు, ముందు బోర్డులు పెడతారు అంతే. తర్వాత ఎవరు రియల్ ఎవరు ఫేకో చెప్పమని అంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క క్వశ్చన్ అయితే అడగడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఐబ్రోస్ వేయాలి అని అంటే ఎన్ని షేడ్స్లో వేయచ్చు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ అడగడం, ఈ విధంగా క్వశ్చన్స్ అయితే పెట్టడం జరుగుతుంది. సమాధానాలు అయితే రాయడం జరుగుతుంది. ఆ పెయింటర్ దాంట్లోనే ఇలాగే చిన్న చిన్న క్వశ్చన్స్ అవి పెట్టడం జరుగుతుంది. దాంట్లోని పెయింట్ దాంట్లో ఎవరు గెలుస్తారు అంటే నాగా గెలుస్తాడు. ఎందుకు గెలుస్తాడంటే నాగా యాక్చువల్లీ పవన్ అడుగుతాడు కదా క్వశ్చన్స్ ఏంటని చెప్పేసి. అడిగినప్పుడు రియల్ పర్సన్ ఎవరు ఉంటారో అతను ముందు అడుగు ఒక స్టెప్ వేస్తాడనమాట. ఆ స్టెప్ని అబ్జర్వ్ చేస్తాడు నాగా. అందుకనే ఫస్ట్ వెళ్ళి రియల్ పర్సన్ ఎవరో పెట్టేస్తాడు. అప్పుడు అందరూ అడిగితే నువ్వు క్వశ్చన్ అడగలేదు, ఏం అడగలేదు, నువ్వు ఎలా పెట్టావు కరెక్ట్గా రియల్ దాంట్లో అంటే, యాక్చువల్లీ క్వశ్చన్ అడుగుతున్నప్పుడు నేను అతని మూమెంట్ నేను అబ్జర్వ్ చేశాను. క్వశ్చన్ అడిగిన వెంటనే తను ఏంటంటే ముందుకు స్టెప్ వేయడం వల్ల అతనే కరెక్ట్ అని పెట్టానండి. కరెక్ట్గా బ్రిలియంట్గానే ఆలోచించాడు నాగా అనేది. ఆ పాయింట్ అయితే తను గెలవడం జరుగుతుంది. నెక్స్ట్ బల్బు పెడతారనమాట. బల్బులు పెడితే దాంట్లో రియల్ ఏది ఫేక్ అని అంటే అందరి టీంలు దీంట్లో కలికి అయితే కరెక్ట్గా సమాధానం అయితే ఇవ్వడం జరుగుతుంది. తను ఏదో ర్యాండమ్గా చెప్పేసిందనే అనిపించింది నాకైతే. కలికి అయితే గెలవడం జరుగుతుంది. నెక్స్ట్ ఏమో ప్లాంట్స్ పెట్టడం జరుగుతుంది. ప్లాంట్స్ పెట్టడం జరిగినప్పుడు ప్లాంట్స్లో రియలా ఫేక్ దాంట్లో Srija కరెక్ట్గా ఆన్సర్ ఇస్తుంది అనమాట. ఎందుకంటే Srija ఇచ్చిన దాంట్లో ఆకు ఏంటంటే కొంచెం బెండ్ అయ్యి ఉంటుంది. తర్వాత ఆకులన్నీ బయటకుండా నవదీప్ సార్ వస్తారు, ఆ చెట్టుని ఇలా ఎత్తి చూపించడం అయితే జరుగుతుంది ఫేక్ది. దాంట్లో శ్రీజాకి అయితే ఒక పాయింట్ అనేది గెలుస్తుంది అన్నమాట. తర్వాత షూస్ కూడా షూస్ పెట్టడం జరుగుతుంది. షూస్ది రెండు షూస్ పెడతారు. ఏంటంటే ఒకటి వైట్ కలర్ది, ఒకటేమో ఇంకో కలర్ది పెట్టడం జరుగుతుంది షూస్. ఆ రెండు షూస్లోని క్వశ్చన్ అడగక ముందే ఏం చేస్తుందంటే దాలియా ఆన్సర్ రాసి పెట్టేస్తుంది. మిగతా వాళ్ళు కూడా పెట్టేస్తారు, ఒక్క దివ్య మాత్రం ఆన్సర్ రాయదు, మాత్రం అలా నుంచి ఉంటుంది. అప్పుడు నవదీప్ సార్ అంటే నేను ఇంకా క్వశ్చన్ అడగలేదు, మీరు ఆన్సర్ రాస్తే దేనికి ఆన్సర్ రాస్తారంటే రియలా ఫేకా అని చెప్పేసి అని అంటారు. అంటే అప్పుడు నవదీప్ సార్ అంటే అసలు క్వశ్చన్ అది కాదు, నా సైజు షూ ఈ ఆ రెండిట్లో ఏది అని చెప్పేసి. ఈ విషయంలో ఆలోచిస్తే అసలు గేమ్ స్టార్ట్ అయ్యే ముందు ఏం చెప్తారు? రియలా ఫేకా చెప్పాలని అన్నారు. మధ్యలో వచ్చిన క్వశ్చన్ మారుస్తుంటే ఎవరలా ఆ విధంగా ఆలోచిస్తారు? అందరూ రియలా ఫేక్ అని చెప్పి పెట్టేస్తారు. తర్వాత నవదీప్ సార్ ఒక క్వశ్చన్ అడుగుతారు, ఓకే రియలా ఫేక్ అని అన్నప్పుడు అక్కడ రెండు ఒకే రకమైన షూస్ ఉండాలి కదా, నిజమే కదా. షూ అనేది ఒకే రకమైన షూస్ ఉంటే దాంట్లో రియల్ ఏదో ఫేక్ ఏదో అని చెప్పేసి చెప్పగలుగుతాం. కానీ షూస్లో రియలా ఫేకా ఏముంటుందండి? అవన్నీ వేసుకునేవి కదా ఉంటాయి అన్నీ షూస్ అని చెప్పి. మరి ఆ విధంగా నవదీప్ సార్ అడగకుండా దానికి కరెక్ట్ సమాధానం ఎవరు చెప్తారంటే ప్రియా చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రియాకి ఏంటంటే 2 పాయింట్స్ వచ్చేస్తాయి. ప్రియానైనా చెప్తుంది, సారీ మనీష్ చెప్తాడు. మనీష్ చెప్తాడు అనమాట. మనీష్ చెప్పడం వల్ల మనీష్ చెప్పడం దాంతో తను డ్యాన్స్ కూడా వేయడం జరుగుతుంది. ఎందుకంటే 2-3 ఎపిసోడ్స్ నుంచి మనీష్ చాలా నెగిటివ్లోకి వెళ్తున్నాడు. మనీష్ని ఎలాగైనా హైలైట్ చేయాలని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు. అందుకు మనీష్ ఆన్సర్ చెప్పిన వెంటనే తనది కరెక్ట్ అని కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే జడ్జెస్ అందరికీ మనీష్ని ఏంటంటే బిగ్ బాస్ హౌస్లోని పంపిద్దామని చెప్తున్నారు. ఎందుకంటే తన వలన కొంచెం కంటాక్ట్ అనేది వస్తుందని, అంటే ఏంటంటే తను వలన కొంచెం మ్యాటర్ అనేది క్రియేట్ అవుతుందని చెప్పేసి. ఎందుకంటే తను చూసే చూపు కానీ తను వేసే స్ట్రాటజీస్ కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కనుక ఈ మనిషి బిగ్ బాస్ హౌస్లోనికి వెళ్తే కొంచెం బాగుంటుంది అని వాళ్ళ స్ట్రాంగ్ ఫీలింగ్. అందుకనే నిన్న ఎల్లో కార్డు కూడా ఇవ్వలేదు. ఈసారి మనీష్కి ఫేవర్గానే ఆన్సర్ అయితే వెళ్ళింది. మనీష్ కూడా చెప్పాడు అనుకోండి, ఆ విధంగా అయితే జరిగిందన్నమాట. ఇప్పుడు అన్ని టీమ్స్ అయిపోయిన తర్వాత రెండు టీంలు ఏంటంటే 2-2 ఆన్సర్స్ కరెక్ట్ అయినది వస్తుంది. ఇప్పుడు ఆ రెండు టీంలు ఎవరిదంటే ఒకటి అనుష టీం, తర్వాత ఒకటి కల్కి టీం అన్నమాట. ఈ రెండు టీములకు రెండు రెండు ఆన్సర్లు కరెక్ట్గా చెప్తారు. డ్రా అయింది కదా. మరి వీళ్ళిద్దరి మధ్య ఒక క్వశ్చన్ అనేది అడగాలన్నమాట. ఇప్పుడు అనుష టీం నుంచి ఎవరిని పంపిస్తారు? ప్రియాని పంపిస్తారు. తర్వాత కల్కి టీం నుంచి ఏంటంటే శ్రీజాని పంపిస్తుంది అన్నమాట. ఎందుకంటే Srija మీద కాన్ఫిడెన్స్ ఉంది కల్కి కానీ ఎవరికైనా సరే. పంపిస్తే అక్కడ క్వశ్చన్ ఏంటి వస్తుందని అంటే రెండు స్పెక్స్ పెడతారు. స్పెక్స్ దాంట్లో రియల్ ఏది ఫేక్ ఏది అని చెప్పమంటారు. దీంట్లో ఇక్కడ చెప్తాను ప్రియా శ్రీజాని ఏ విధంగా ఇన్సల్ట్ చేసింది అనేది. లైక్ చేయండి మర్చిపోకుండా, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇద్దరు కూర్చుంటారు, ఇద్దరు చూస్తారు అన్నమాట. చూసిన దాంట్లో ఇద్దరు స్లిప్ మీద ఆన్సర్ రాసేస్తారు. ఆన్సర్ రాసేసి పెట్టేటప్పుడు ఏంటంటే యాక్చువల్లీ అక్కడ బోర్డ్స్ అవి పెడతారు కదా, స్లిప్ పెట్టే దగ్గరలో Srija ఉంటుంది, ఇటువైపు కలిపి ఉంటుంది, ఇటువైపు ఏమో ప్రియా ఉంటుంది. ప్రియా తొందరగా ఆన్సర్ రాసేసి అలా వెళ్తుంది. అంతట్లో Srija కూడా రాసి తను క్రాస్ చేసుకుని ముందుకు వెళ్ళి ఫస్ట్ దాంట్లో పెట్టేస్తుంది. అప్పుడు ప్రియా ఏమంటుందంటే ఓహ్ చీప్ థింగ్స్ అని చెప్పేసి అని వస్తుంది. చీప్ థింగ్స్ ఏంటి దాంట్లోనే? తను టచ్ చేయలేదు, తను తొయ్యను కూడా తొయ్యలేదు, తను క్రాస్ చేసుకుని వెళ్ళి పెట్టింది అంతే. అయినా ఒక విషయం, ఏదైనా సరే అక్కడ గేమ్ అవుతుంది. గేమ్ అవుతుంటే ప్రతి వాళ్ళు ఫస్ట్ ప్లేస్లో పెట్టాలని కోరుకుంటారు. పరిగెట్టుకొని వెళ్ళడం, తోసుకోవడం ఇదంతా కామన్ బిగ్ బాస్లోని.
ఇది బిగ్ బాస్ హౌస్ కాదు. కానీ అగ్నిపరీక్ష దాంట్లో కూడా అందరూ ముందు వాళ్ళు పెట్టినప్పుడు కూడా ఫస్ట్ సెకండ్లో ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెట్టుకుని వెళ్ళే పెట్టారు కదా. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఉండడం వల్ల ఆ విధంగా అయింది. కానీ ప్రియ అనేది ఆ విధంగా అనడం అనేది చాలా తప్పు. తను ఎటువంటి చీప్గానే బిహేవ్ చేయలేదు. ఈవెన్ తొయ్యను కూడా తొయ్యలేదు తను. అటువంటిప్పుడు ఆ మాట అన్న తప్పు. అక్కడ జడ్జెస్ కూర్చున్నారు కదా, జడ్జెస్ కూర్చున్నప్పుడు అనాలి, ఏంటి ఏంటి అంటున్నా వాళ్ళు వినలేదో మరేమో, ఏమంటున్నానంటే చీప్ థింగ్స్ నేనైతే ఈ విధంగా చేయను అని చెప్పేసాను. అటువంటిప్పుడు జడ్జెస్ అనేది పూర్తిగా ప్రియా మీద అరవాలి, ఏంటి చీప్ థింగ్స్ అని అంటున్నావు, తను ఏం చీప్గా బిహేవ్ చేస్తుందని. కానీ ఎటువంటి ఏమీ ఆర్గ్యూ చేయలేదు జడ్జెస్ అనేది. ఈ విధంగా చూస్తే ప్రియాను కూడా సపోర్ట్ చేస్తున్నారా అన్న ఫీలింగ్ అయితే నాకు వస్తున్నది. ఫస్ట్ నుంచి చూస్తున్న ప్రియా కొంచెం ఫేవర్గానే అయితే ఉన్నారు వీళ్ళు. ఎందుకంటే ప్రియా కూడా ఓకే ఆర్గ్యుమెంట్ చేయడం అన్నీ చేస్తుంది తను కూడా. స్పెక్ట్స్ చాలా ముందుకు వచ్చేస్తున్నాయండి, ఓకేనా? ఆర్గ్యూ చేస్తుంది కానీ ఈ విధంగా మాట్లాడడం అనేది బాగాలేదు. ఎందుకంటే ప్రియా ఏంటంటే Srija మీద కొంచెం తనకి డౌట్ ఉంది. ఎందుకంటే Srija కొంచెం అంటే అందరి దృష్టి Srija మీద ఉన్నది, Srija ఎలాగైనా బిగ్ బాస్ హౌస్లోనికి వెళ్తుందేమో అని చెప్పేసి ఉన్నది. అందుకని శ్రీజకి హైప్ వస్తున్నది అని అంటే కామ్గా ఉన్న వాళ్ళతో గొడవ పడితే మనం హైలైట్ అవ్వం కదా. ఇప్పుడు ఎవరైతే హైలైట్ అవుతారో వాళ్ళ మీద మనం గొడవ పడితే మనం కూడా కొంచెం హైలైట్ అవ్వచ్చు, అంతే కదా. అందుకనే శ్రీజతో కావాలని కొంచెం కొంచెం ఆర్గ్యూ చేసి తనతో గొడవ పెట్టుకుంటుందా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. యాక్చువల్ అక్కడ ఉన్న 15 మెంబర్స్లో చాలామందికి అయితే ఐడియా ఉంది శ్రీజకి ఎలాగైనా ప్లస్ పాయింట్ ఉంది, పాజిటివ్గా ఉంది అని చెప్పేసి. ఈ విధంగా అనడం అయితే నాకైతే అస్సలు నచ్చలేదు. మరి మీకేమనిపించిందో కామెంట్లో చేయండి. తర్వాత Srija అన్నది మన కోసం ఆడుతున్నాం కనుక మనం వెళ్ళాలి కదా, పెట్టాను దాని తప్పే ఉన్నదని చెప్పి Srija ఓవర్ రియాక్ట్ అవ్వలేదు దాని గురించి. ఏమైనా చీప్ థింగ్స్ అన్నా అసలు కామ్గా ఉన్నది, ఆడియన్స్ వస్తారులే అన్నట్టుగా ఉన్నది. కొంతమంది ఏంటంటే నోరేసి పడిపోతారు, అలాగేం అనలేదు Srija. చీప్ థింగ్స్ అన్న అసలు వినింది ఊరుకుంది కామ్గానంతే. జడ్జెస్ అడిగినప్పుడు సమాధానం చెప్పినప్పుడు ఇదేం చీప్ కాదు, నేను కూడా వెళ్ళాను నాకు పెట్టానని చెప్పాను, సింపుల్గా సమాధానం అయితే ఇవ్వడం జరిగింది ఈ విధంగా. తర్వాత స్లిప్పులు చూసినప్పుడు ప్రియాదే కరెక్ట్గా ఉన్నది, శ్రీజాదే తప్పైన ఆన్సరు. ఇప్పుడు ఏంటంటే ప్రియా టీమే గెలిచిందన్నమాట. ప్రియా టీం గెలిచింది, ఓకే ఎంత అయిపోయింది. ఇప్పుడు బెస్ట్ ఎవరికి ఇవ్వాలి, వర్స్ట్ ఎవరికి ఇవ్వాలి అని చెప్పేసి ఉంటుంది కదా. వర్స్ట్ ఎవరికి ఇస్తారంటే దాలియాకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే క్వశ్చన్ వినకుండానే వెళ్ళి ఆన్సర్ అనేది చేసింది, అందుకని చెప్పేసి దాలియాకి ఎల్లో కార్డ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ బెస్ట్ ఎవరు, తర్వాత దాలియాకి ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఇప్పుడు విన్నింగ్ టీం ఎవరు, అనుష టీం కదా. ఇప్పుడు అనుషకి ఓటు అప్పీల్ చేసుకోవాలి. కానీ అనుష ఏమంటుందంటే నేను చేసుకోను, ఎందుకంటే నేను ఒక సమాధానం ఇచ్చాను, అది రాంగ్ అయింది, మిగతా వాళ్ళు కరెక్ట్గా సమాధానం ఇస్తారని వాళ్ళైతే పంపించడం అయితే జరిగింది. నేనేంటంటే ప్రియా ఆల్రెడీ ఓటు అప్పీల్ చేసుకున్నది కనుక నేను హరీష్కి ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అని చెప్పేసి అంది. అనుష ఆ విధంగా అనడం కరెక్టే. కానీ జడ్జెస్ ఏమంటారంటే నీ అంతట నువ్వే తక్కువగా అండర్ ఎస్టిమేషన్ వేసుకుంటున్నావు నువ్వు, ఇది కరెక్టేనా అంటే కరెక్టే నా ఉద్దేశం ప్రకారం. ఎందుకంటే తనే వచ్చి ఓటప్పీల్ చేసుకుందని. అవును అంతే కదా, పర్ఫామ్ చేసింది ఎవరు? హరీష్ కరెక్ట్ ఆన్సర్ చెప్పాడు, తర్వాత ప్రియా కూడా కరెక్ట్ ఆన్సర్ చెప్పింది. వాళ్ళిద్దరినీ వదిలేసి నేనే టీం లీడర్ కదా అని చెప్పి తను ఓటప్పీల్ చేసుకోవడం కరెక్ట్గా చేసుకున్నా ఓట్లు అనేది తనకు పడదు, అది తనకు తెలుసు. అనుష అయితే కరెక్ట్ డెసిషన్ తీసుకుంటుంది అనిపిస్తుంది. ఇప్పుడు హరీష్ వచ్చాడు, ఓటప్పీల్ బాగా చేసుకున్నాడు. ఏంటంటే నేను మీలాంటి సామాన్య మానవుడిని, నన్ను కనుక బిగ్ బాస్ హౌస్లో పంపిస్తే నేను మంచిగా ఆడతాను అని చెప్పేసి చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు బెస్ట్ ఎవరు? బెస్ట్ ఎవరు అని అంటే బెస్ట్గా అయితే ఎవరు ఏమీ పర్ఫామ్ చేయలేదు అని చెప్పేసి బిందు మాధవ్ గారు ఏమంటారంటే, ఓకే మరి గుడ్డిలో మెల్ల అన్నట్టు ప్రియాకి ఇద్దామని చెప్పేసి అని అంటారు. అక్కడ ప్రియా హట్ అవుతుంది. ఏమంటుందంటే నేను ఓటప్పీలు చేసుకోకూడదు అనుకుంటున్నాను, ఎందుకంటే గుడ్డిలో మెల్ల అని చెప్పేసి నాకు ఇస్తున్నారు, అలాగైతే వద్దు, నా పర్ఫార్మెన్స్ బాగుందని నాకు ఇస్తే అప్పుడు నేను ఓటప్పీలు చేసుకుంటాను అంతే అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు బిందు మాధవ్ గారు ఆ మాట అనడం వల్ల తను హట్ అయిందని అర్థం చేసుకుంటారు. కానీ అభిజిత్ అక్కడ వెంటనే ఏమంటాడంటే, లేదు నువ్వు బాగానే పర్ఫామ్ చేస్తావు అందుకని నువ్వే ఓటప్పీలు చేసుకోనంటే అప్పుడు బిందు మాధవ్ గారు వచ్చి స్టార్ చేసి ఇచ్చి ఓటప్పీలు చేసుకోవడం అయితే జరుగుతుంది. అప్పుడు ఓటప్పీలు మాత్రం తను చేసుకుంటుంది. మరి నేను చెప్పిన ఈ పాయింట్స్ అవి మీకు నచ్చాయా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేసి ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. Okay, bye bye, see you.